శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూటికి నూరు శాతం పరిష్కారం చూపించబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. Phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. kumbha rashi వారికి చావు దెబ్బ పడబోతుంది. అతను ఎవరో కాదు, మీ బంధువు కావచ్చు, మీ స్నేహితుడు కూడా కావచ్చు. అయితే kumbha rashi వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, అలాగే ఆ మిత్రుడు ఎవరు, వారి నుంచి మీకు కలిగేటువంటి ఆ నష్టం ఏ విధంగా ఉండబోతుంది, మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా kumbha rashi వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారికి ఎంతో కష్టపడేటువంటి తత్వం కలిగిన వారు. ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరితో కూడా గొడవలకు వెళ్లకుండా తమ పని తాము చేసుకునేటువంటి సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వారు. అయితే గత కొద్ది రోజులుగా వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు ఏమాత్రం బాగోలేకపోయినా తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అయితే ప్రస్తుతం వీరిపై లేనిపోని చికాకులు, ఇక లేనిపోని అబండాలు వేసి ఇబ్బందులు గురి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంతమంది వ్యక్తులు లేదా స్నేహితుల రూపంలో కానీ లేదా మీ యొక్క స్నేహితులుగా కానీ పరిచయం అయ్యి మీతో మీకు ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఉంది. అసలు ఎవరా స్నేహితులు, ఏ విధంగా మీకు రాబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మీ బంధువులను, చుట్టాలను లేదా మీ యొక్క పాత స్నేహితులమనో వచ్చి మీకు లేనిపోని లేదా మీకు తెలియనటువంటి ఏదైనా వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టవలసిందిగా కోరి ఇబ్బందులు గురి చేసేటువంటి అవకాశం ఉంది. మీరు నమ్మి డబ్బులు పెడితే ఇక ఉడాయించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు చేసేటువంటి ప్రతి నిర్ణయం, తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా మీ కుటుంబ సభ్యులకు ఇబ్బంది కలిగించవచ్చు. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితిగతులను కూడా దెబ్బతీసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాత ఖచ్చితంగా మీకు అవగాహన ఉన్నట్లయితే మాత్రమే దాంట్లో వేలు పెట్టేటువంటి లేదా జోక్యం చేసుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని ఈ యొక్క kumbha rashi వారు ఉండేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక కుటుంబ సభ్యుల విషయానికి వచ్చేస్తే అన్నదమ్ములు లేదా మీ యొక్క కుటుంబ సభ్యుల్లోనే తీవ్రమైనటువంటి భూ వివాదాలు కానీ లేదా దానికి సంబంధించినటువంటి ఇక విషయాల్లో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కాకుండా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనిపించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండి ఆచితూచి వ్యవహరించండి. సొంత కుటుంబ సభ్యులే మీపై ఇబ్బందులకు గురి చేసేటువంటి, ఒత్తిడి తెచ్చి మరీ ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా, కేర్ఫుల్గా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందో. అలాగే వీరికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులకు లేదా గత కొన్ని రోజులుగా వీరు పడుతున్నటువంటి ఇబ్బందులకు గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మీపై నరదిష్టి చాలా ఘోరంగా ఉంది.
సొంత వ్యక్తులు అంటే కుటుంబ సభ్యులు తెలిసిన వ్యక్తులే ఇక మీపై చెడు కార్యాలని ఇక ప్రయోగించేటువంటి అవకాశం ఉన్నందున ఇటువంటి ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశాలు ఉండవచ్చు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఎవరితో వాగ్వాదాలకు పోయినా ఏం చేసినా సరే ఖచ్చితంగా మీరు ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇటువంటి విషయాల్లో ఇబ్బందులు కలుగజేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క సింహద్వారానికి ఇక అడుగు పెట్టగానే శ్రీ పంచముఖ హనుమాన్ యొక్క ఒక ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందరు మీరు ఏదైనా గుమ్మడికాయని కట్టినట్లయితే మీ యొక్క లేదా వచ్చేటువంటి నరదృష్టి మొత్తం దానికి మీద పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి కుంకుమార్చన చేపించుకోవడం ద్వారా ఆ యొక్క కుంకుమను ఇంటి మూలలో ఉంచుకోవడం లేదా దేవుడి గుళ్ళో పెట్టుకోవడం ద్వారా మీపై ఉన్నటువంటి నరదృష్టి చెడు దృష్టి పూర్తిగా తొలగిపోకపోయినా సరే కొంతవరకు ఇక విముక్తి కలిగించేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం మీకు చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి నవగ్రహ శాంతి పూజను చేపించుకోవడం ద్వారా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. అంతేకాదు ఈ రాశి వారు ఎక్కడైనా సరే ఇక ఖచ్చితంగా శ్రీ దుర్గాదేవి అష్టోత్తరాన్ని పఠించడం ద్వారా శుభ ఫలితాలను పొందుకోవడమే కాదు అత్యద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. ఈ రాశి వారికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ యొక్క అంకెను మీరు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు మీకు అవసరం వచ్చినప్పుడు ఉపయోగించుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే kumbha rashi వారు ఎవరైనా మీకు తెలిసిన వ్యక్తులున్నా సరే వారికి కూడా షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదములు.